Welcome to Bible Bites. ఈనాటి అంశము Swami Vivekananda గారు యేసుక్రీస్తు ప్రభుని దేవుడు లేదంటే భగవంతుని అవతారము అని చెప్పిన వాక్యాలు మనము చూద్దాము. ఇవి రామకృష్ణ మఠం వారు ప్రింట్ చేసిన ఉత్తేజిత ప్రసంగాలు అనే పుస్తకంలో చదివాను. మీరు కూడా ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ పుస్తకం కొనుక్కొని చదువు చదవచ్చు. చికాగోలో తర్వాత మీటింగ్స్ తర్వాత అనేక ప్రాంతాలు దర్శించారు. అనేక అందులో భాగంగానే న్యూయార్క్ దగ్గరలో ఉన్న థౌజండ్ ఐలాండ్ పార్క్ అనే ప్రాంతంలో కొన్ని రోజులు ఆయన ఒక బంగ్లాలో ఉన్నారు. అక్కడ వారికి బోధిస్తూ యోహాను సువార్త తీసి ఆయన బోధించారు. ఈ పుస్తకము ప్రబోధ రత్నాకరము అని ఇంతకుముందు దొరికేది. దాన్నే సరళీకరించి మంచి పదాలు, మంచి భాష వాడి అందరికీ అర్థమయ్యే విధంగా ఉత్తేజిత ప్రసంగాలు అనేది ప్రింట్ చేశారు. ఆ ప్రాంతంలో ఆయన బోధిస్తూ యోహాను సువార్త ఒకటో అధ్యాయము తీసి అందులో చదివి, అంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని చెప్తూ దాన్ని తమ విశ్వాసాలకు బోధిస్తూ శబ్ద బ్రహ్మము అని ఆయన రెఫర్ చేస్తూ చెప్పాడు. ఆ కాంటెక్స్ట్లోనే ఆ బోధన బోధనలోనే ఆయన చెప్తూ ఏమంటాడంటే, పదవ పేజీలో ఉంటుంది, భగవదవతారమైన క్రీస్తు అంటే యేసుక్రీస్తు భగవంతుని అవతారం అని Swami Vivekananda గారే చెప్తూ ఉన్నారు. తన దైవత్వాన్ని మరువని క్రీస్తు మాత్రమే మనకు తోడ్పడగలడు. Only Jesus can help you. యేసుక్రీస్తు మాత్రమే మనకు సహాయం చేయగలడు అనేది అన్కండిషనల్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. తర్వాత అతనికి ఎటువంటి అపరిపూర్ణత లేదు, అంటే యేసుక్రీస్తు ప్రభువులో ఎటువంటి లోపాలు లేవు, ఆయన పరిపూర్ణమైన దేవుడు అని Swami Vivekananda గారే చెప్తూ ఉన్నాడు. గమనించండి. సో అలాగే నూట నలభై రెండవ పేజీలో నూట నలభై రెండవ పేజీలో అదే పుస్తకము, జీసస్ మోహాన్ని జయించి ఓ సైతాను నా నుండి వెనక్కి వెళ్ళుమని చెప్పినప్పుడు దేవతలు సైతం అతడిని పూజింప వచ్చినారు. అంటే Swami Vivekananda చెప్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఉన్నత ఉన్నత్వానికి, దైవత్వానికి, ఆయనలో ఉండే ఆ యొక్క క్యారెక్టర్కు దైవతలు కూడా ఆయన్ను పూజించేదానికి వచ్చారని చెప్తున్నాడు. అలాంటి వానికి ఎవరు సహాయం చేయగల సమర్థులు కారు, ఆయన దేవుడు, దేవునికి ఎవరు సహాయం చేయలేరు అని చెప్తూ ఉన్నాడు. యావత్ విశ్వమే ఆ బ్రహ్మ విధునికి మోకరిల్లుతుంది, విశ్వం మొత్తం యేసుక్రీస్తు ప్రభువుకు మోకరిల్లుతుంది అని చెప్తూ ఉన్నాడు. అతని ప్రభావం ఇతరులను పవిత్రులుగా చేస్తుంది, అందువలన నీ సాధనలో అలాంటి బ్రహ్మ విధులను పూజించు, యేసుక్రీస్తు ప్రభును పూజించు అని Swami Vivekananda గారే ఆయన యొక్క దైవత్వాన్ని గొప్పగా ఉన్నతంగా చెప్తూ ఉన్నాడు. దయచేసి గమనించండి. ఇప్పుడు అనేక మంది ఈ సత్యం తెలియని వారు, అనేక మంది ఏదో విమర్శించాలని వచ్చేవారు, ఆన్లైన్లో పొట్టకూటి పొట్టకూటి కోసం వచ్చిన వారు యేసుక్రీస్తు ప్రభును ప్రభును తిడుతూ, దూషిస్తూ, బూతులు తిడుతూ ఆయన యొక్క దైవత్వాన్ని తగ్గించాలని చూస్తున్నారు. మహామేధావి, మహాజ్ఞాని అయిన Swami Vivekananda ప్రపంచంలో అనేక దేశాలు తిరిగి భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పిన Swami Vivekananda, అనేక గ్రంథాలు చదివిన మహా విద్వాంసుడు, జ్ఞాని అయిన Swami Vivekananda యేసుక్రీస్తు ప్రభుని గురించి చెప్తున్న మాటలు మీరు విన్నారు కదా. ఆయన దైవాంశ సంభూతుడు, దేవుని అవతారము అని చెప్తున్నాడు. విశ్వం మొత్తం ఆయనకు మోకరిల్లుతుంది అని చెప్తున్నాడు. ఆ దైవాంశ సంభూతుని మీరు కూడా పూజించండి అని చెప్తూ ఉన్నాడు. దయచేసి సత్యాన్ని గమనించండి. యేసుక్రీస్తు ప్రభుని, ఆయన దైవత్వాన్ని, ఆయనను ఏమన్నా అనే ముందు మా Swami Vivekananda కంటే మీరెవరు గొప్పవారు, జ్ఞానవంతులు అని అనుకోవద్దండి. సో మీరు ఆయన్ను విమర్శిస్తే విమర్శించే ముందు సత్యాన్ని తెలుసుకోండి. అనేక మంది జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభు గురించి ఏమన్నారు అనే విషయాలు తెలుసుకోండి. ఇలాంటి విషయాలు అనేకం మీ ముందుకు తీసుకొని రాబోయే దినాల్లో తీసుకొని వస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన వాటిని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.